హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, నేను డైలీ రొటీన్లో బ్లాగ్లో ఈరోజు ఉదయాన్నే ఇడ్లీ పెట్టేస్తున్నాను కదా, టిఫిన్ పనులు స్టార్ట్ అయిపోయాయండి. అది ఇడ్లీ ఎలా పెడుతున్నాను చూపిస్తున్నాను. ఇంతకుముందు గుడ్లేసి పెడుతున్నానండి, ఇప్పుడైతే గుడ్లు వేయట్లేదు. గుడ్లు వేయడం వల్ల నాకు మొన్న వాయి అంతా అది ఎందువల్ల ఏమో కానీ కలర్ చేంజ్ అయిపోయింది, గుడ్ల గుడ్డ కలరు వచ్చేసింది అనమాట. అందువల్ల ఇటు పెడుతున్నానండి. రెండు రోజుల నుంచి ఇట్లాగే పెడుతున్నాను. గుడ్లు బాగా వాష్ చేసి ఆరబెట్టున్నానండి. అవి బాగా ఆరి పొడి పొడిగా వచ్చిన తర్వాత బాగా ఇంకొకసారి ట్రై చేసి మళ్ళీ ఇంకొకసారి ఉతికి ఆమె వేస్తానండి. ఈసారి అయితే అప్పుడు దాకా ఇలాగే పెడదాము అని చెప్పి ఇలాగే పెట్టేస్తున్నాను. ఇలాగ కానీ పెడితే తొందరగా కూడా అయిపోతుందండి ఇడ్లీ. ఇది రెండు కేజీలు పిండి వేసానండి. రెండు కేజీల పిండికి ముక్కాలు కేజీ దాకా వేసానండి మినప్పప్పు. గ్రైండర్కి కానీ వేసుకుంటే ఎక్కువ వస్తుంది. నేనైతే మిక్సీకే కొట్టేసానండి. గ్రైండర్కి వేస్తే చాలా లేట్ అయిపోతుందని చెప్పి నాకు పని తొందరగా కావాలని చెప్పి మిక్సీకి వేసేసి కలిపి పెట్టేసుకున్నాను. నైటు కొంచెం ఉప్పు వేసేసానండి. ఆల్రెడీ ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటాను, మరీ ఎక్కువ వేసుకోను, కొంచెం వేసి కలిపి పెట్టేశాను. ఇప్పుడు వచ్చి కొంచెం సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఉప్పు ఉప్పు వేస్తే కరగదు కదా, అందువల్ల ఇప్పుడు సాల్ట్ వేస్తాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుంటాను అండి. ఇప్పుడు వేసుకుంటాను సోడా ఉప్పు, రాత్రి అయితే ఏమి వేయను, ఒట్టి ఉప్పు ఒకటే వేస్తాను. వేసి పొంగి పొంగిపోయి ఉంటుందండి పిండి అయితే, ఒక పొంగు ఉంటుంది. పొంగుంటే బాగా వస్తుందండి ఇడ్లీ. చూడండి, ఇదే విధంగా ఇది నలభై ఇడ్లీల దబర అండి, ఇడ్లీ పాత్ర అండి. నలభై ఇడ్లీలు ఉంటాయి, నలభై ఇడ్లీలు వాయికి వస్తాయి. ఇంకొకటి పెద్దది ఉన్నింది కానీ అది చాలా లేట్ అయిపోతుంది గ్యాస్ మీద అని చెప్పి దీంట్లోనే పెట్టేస్తున్నాను. ఇదైతే ఎంత అండి, ఒక అరగంట కల్లా ఒక వాయి దిగిపోద్ది బాగా మంట కానీ తగిలితే. ఉదయాన్నే కాబట్టి ఫస్ట్ స్టవ్ మీద వేసేస్తున్నాను, గ్యాస్ స్టవ్ మీద. సా మళ్ళీ వాయి వచ్చి పొయ్యి మీద వేసేస్తానండి. అంటే సేరవాయి చేసేసుకుంటాం కదా, అవి చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి దాని మీద వేసేస్తాను. అట్లాగే మూడు వాయిలు పెడతానండి. మొత్తం నూట ఇరవై నూట యాభై ఇడ్లీలు దాకా పెడతానండి. నూట ఇరవై ఇడ్లీలు వస్తాయి మూడు వాయిలకైతే. ఇంకా ఎక్స్ట్రా కానీ పిండి వేసుకుంటే ఒక్కొక్కసారి రెండున్నర కేజీ వేస్తాను కదా, అట్టేటప్పుడు ఎక్కువ వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఐదు ఐదు అవుతుందండి టైము. ఎందో ఎదురుగా ఎందో ఫంక్షన్ ఉన్నట్టుందండి, అందువల్ల ఈరోజు అంతా డెకరేషన్ పనులు చేస్తూ ఉన్నారు. అందుకే ఈ టైంకి లైట్లు కూడా వేసేసారండి. చూడండి, అంతా చీకటి లేకుండా మొత్తం లైట్లు వేసుకొని చేసుకుంటా ఉన్నాము. ఈ టైం నుంచి స్టార్ట్ చేస్తే మాకు ఆ టయానికి సరిపోద్ది. అంటే ఇంకా తొందరగా లేయచ్చు, కానీ లేయలేకున్నానండి, చాలా ఇబ్బందిగా ఉంది, కష్టం అయిపోతుంది. అందువల్ల పొద్దున సాయంత్రం రెండు పూటలు వేయాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకని వేయట్లేదండి, నేను లేయట్లేదు. ఇదైతే ఉదయం అండి. ఇప్పుడుకి తొమ్మిది పైన అయిపోయిందండి టైం అయితే. అంతా గిరాకీ అంతా అయిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటే అప్పుడు షూట్ చేశానండి. ఒక పక్క అప్పటికి నలుగురు తింటా ఉన్నారు, ప్లస్ అన్నీ ఉన్నాయి, దోశ బోండా వడ అన్నీ వేసి పెట్టేసి వచ్చాను. ఇప్పుడు ఒక రూమ్ రెస్ట్ దొరికిందండి. ఇందాక దాకా భలే రష్గా ఉన్నారు జనాలు. చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ టిఫిన్ చేస్తాం కదా, అది అండి వడ వేసుకుంటున్నాను. బోండా ఆల్రెడీ వేసాను, మసాలా వడ వేస్తున్నాను, మినపొడ వేసేస్తున్నాను, ఒక్కొక్క వాయి వేసేసానండి. కొంచెం చిన్న చిన్న బిట్లులాగా తీసాను, ఏమనుకోకండి. మీరు కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేస్తే ఏది ఏ విధంగా చేయ చెయ్యాలి చేసుకుంటారు అని కానీ చెప్తే నేను ఏది ఎలా చేస్తానో అన్నీ మొత్తం షూట్ చేసి చూపిస్తానండి వీలుంటే. ఇప్పుడు కూడా కారం చేస్తానండి, మామూలు చట్నీ, పల్లీ చట్నీ అంటారు కదా, నేను పల్లీ చట్నీ చేస్తాను. కొబ్బరి చట్నీ చాలా వరకు తినటం లేదు, అందువల్ల నేను కొబ్బరి వేయను. ఒట్టి పల్లీలు, సాయి అదే సాయిపప్పు అంటారు కదా, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకొని చేసేస్తానండి చట్నీ. పల్లీ చట్నీ చేసేసాను, కారం చేస్తున్నానండి, ఇంకా అల్లం చట్నీ కూడా ఉంది. ఇంకా ఈ వడలండి ఒక వాయి వేసేస్తున్నాను, ఇంకొక వాయి ఇది లాస్ట్ వాయి అండి ఇది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తే కొత్త మాస్టర్ కడతా ఉన్నాడండి. షాప్లోకి వచ్చి వస్తారు కదా కస్టమర్స్, వాళ్ళకి ఈయనే కట్టిస్తాడు ఇప్పుడైతే. అంతకుముందు ఉన్న పాత మాస్టర్ అయితే వెళ్ళిపోయాడండి. ఈయన కట్టిస్తూ ఉండగా మా ఆయన ఇంకా మొత్తం సర్దుకుంటున్నాడండి. ఈ కూల్ డ్రింక్స్ అన్నీ సర్దుకోవటానికే సగం సగం టైం సగం సరిపోతుంది. చూడండి మొత్తం ఇటు సైడ్ అయితే మొత్తం సర్దేశాడు. ఇటు పక్క ఏమో పెద్ద కూలింగ్ రావట్లేదంట, అందుకని ఇటు సైడ్ సర్దుతున్నాడండి. అంటే మొత్తం సర్దటం లేదు, ఒట్టి వాటర్ బాటిలే కూలింగ్ లేవు, కొరవ అయితే కూలింగ్ ఉన్నాయి. అందువల్ల ఇప్పుడే పెట్టాం కాబట్టి ఇటు సైడ్ ఇటువైపు సర్దుకుంటున్నాడండి. ఎప్పుడైతే ఎనిమిది అయిపోయి ఉంటుందండి. ఇంక మళ్ళీ నేను ఈ పనులు అయిపోయి ఇది అయిపోయిన తర్వాత పిండి ఇచ్చేసి రావడానికి పంపిస్తాను. పిండి ఇచ్చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కా నాకు పనులుండలా ఇడ్లీ రవ్వ అవన్నీ కడుక్కొని నానబెట్టుకొని ఇంకా కలుపుకొని అవును పైకి వెళ్ళాలండి. అప్పుడు దాకా ఇంకా చట్నీలకు కూడా అన్నీ వేయించి పెట్టేసుకుంటాను ముందే, అప్పటికప్పుడు వేయించాలంటే కుదరదు అనమాట, అందుకని చెప్పి ముందే వేయించి పెట్టేసుకుంటాను.
అల్లం పేస్ట్ కూడా ముందే వేసి పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు వేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. అంటే సేరవాళ్ళకి అల్లం పేస్ట్ కావాలి కదా, అందుకు చెప్తున్నాను. ముందే వేసి పెట్టుకున్నామంటే పొద్దున్నే కొంచెం పని ఈజీగా అవుద్ది. అప్పటికి ముగ్గురు చేస్తున్నా కూడా పని వస్తూనే ఉంటుంది. టిఫిన్ పని అయితే ఎప్పుడు పనేనండి. అది ఒక పూట అయితే పెద్ద కష్టం ఉండదు. మేము రెండు పూటలు వేసుకోవడం వల్ల ప్లస్ షాప్లో కూడా ఉండాలి కదా, షాప్లో ఉండడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందండి. కొంచెం కష్టంగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వేసుకోవాలి, మళ్ళీ పిల్లలకి వండుకోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ షాప్లో ఉండాలి, మళ్ళీ పాపం ఆయన మళ్ళీ అన్నం తినడానికి వెళ్ళాలి, ఆయన మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకోవాలి. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంకా సాయంత్రానికి అన్నీ రెడీ చేసేసుకోవాలి. అవి వేసేసుకొని ఇంట్లోకి వచ్చే లోపల పది అయిపోతుందండి. ఇదండి ఈరోజు స్టోరీ. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye friends.